నలభై రెండు శాతం బీసీ బిల్లు అమలు చేయాలని బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో బీసీల బంద్ విజయవంతంగా ముగిసింది. అశ్వారావుపేట నియోజకవర్గంలోని బీసీ కుల బంధువులందరూ తమ న్యాయమైన హక్కును సాధించుకోవడం కోసం రోడ్డెక్కారు. ఇందుకోసం అన్ని పార్టీల నాయకులు మద్దతు ప్రకటించారు. సిపిఐ పార్టీ రోడ్డుపై ర్యాలీ నిర్వహించి బీసీలకు సంఘీభావం ప్రకటించారు. అశ్వారావుపేట ఎమ్మెల్యే జారె ఆదినారాయణ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో పర్యటించి బీసీలకు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అమలు చేయాలని అదేవిధంగా గవర్నర్ గారికి పంపించడం, కేంద్రానికి పంపించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ని పూర్తిగా అమలు చేయలేదని ఆలోచనతో ఈ రోజు బీసీ గర్జన అనే నినాదంతో బీసీ ఐక్యవేదిక రాష్ట్ర స్థాయిలో చేస్తున్నటువంటి ఈ యొక్క బంధు కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఇస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు ఏదైతే రాహుల్ గాంధీ గారు తెలంగాణలో మొదట మొదటిసారిగా బీసీ కులగణన చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ మాట ప్రకారంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ప్రభుత్వం ఏర్పడిన తదనంతరమే పూర్తి స్థాయిలో నలభై ఐదు రోజుల పాటు గ్రామ గ్రామాన ఇంటింటికి ప్రత్యేకంగా కులగణన చేయడం జరిగింది. దానిలో భాగంగా అసెంబ్లీలో తీర్మానం కూడా చేయడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలికాయి. కానీ ఈ రోజు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ని స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఎన్నికలలో పోటీగా నిలబెడతాం చేస్తామన్న మాట ఇచ్చిన కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు కాదనే ఆలోచనతో ఈ రోజు నిర్ధారణంగా ఈ రోజు చెప్పే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో బీజేపీ నాయకత్వం ఎక్కడైతే ఏదైతే ఉందో ఇక్కడ అలయ్ బలయ్ అని మా మద్దతు అని తెలుపుతా ఉన్నారు. కానీ రాష్ట్ర స్థాయిలో చేస్తున్న మీ నాయకత్వం మరి జాతీయ స్థాయిలో ఎందుకు లేదు? కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మోడీ దగ్గరికి మీరు ఎందుకు తీసుకెళ్ళట్లేదు? ఇక్కడైతే మాత్రానికి మేము మద్దతు ఇస్తాం, కానీ మరి గొప్ప ఆర్భాటంగా చేస్తా ఉన్నారు. కానీ కేంద్ర స్థాయిలో ఎందుకు తీసుకెళ్ళట్లేదు? కాబట్టి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు దీనికి మద్దతు తెలపాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా మరి మేము పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో బీసీ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో పూర్తి స్థాయి మద్దతుని ఈ రోజు రాష్ట్ర అధ్యక్షులు వారి ఆదేశాల మేరకు ఈ రోజు మేము పూర్తి మద్దతు ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో దీన్ని త్వరితగతిన అమలయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం దీన్ని మరి ఉత్సాహాన్ని సూచించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్.
Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.